పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరూ కోరేది ఒకటే, మీ ఓటు నాకు వేసి నన్ను గెలిపించినట్లయితే పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు మీకు నేను జవాబుదారీగా ఉంటూ పార్లమెంట్లో ప్రతి సమస్యను పరిష్కరించేటట్టుగా నేను ప్రశ్నిస్తూ మీకోసం నేను పోరాడతాను.
నమస్తే అందరికీ. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేటస్వామి ఎంటర్టైన్మెంట్ ఛానల్. ఇప్పుడు మన ముందు ఉన్నది సోషలిస్ట్ పార్టీ ఇండియా పెద్దపల్లి పార్లమెంట్ mp కి పోటీ చేస్తున్న ముల్కల్ల కనకయ్య న్యాయవాది. మన మందమర్రి స్థానికుడు, మందమర్రిలోనే పుట్టి మందమర్రిలోనే పెరిగి న్యాయవాద వృత్తిని చేపడుతూ ఇప్పుడు ప్రజలకు సేవ చేయాలి అనే ఒక ఆకాంక్షతో ఈ పెద్దపల్లి పార్లమెంటు mp బరిలో ఉన్నారు. మరి ఈ రాజకీయంలోకి ఎందుకు రావాలనిపించింది? మళ్ళీ ఈ ప్రధాన పార్టీలో ఉన్న ఈ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గము ఏ విధంగా వీటిని ఛేదిస్తూ ముందడుగు వేస్తున్నాడో అన్న మాటలనే విందాం. నమస్కారం అన్న.
నమస్తే అన్న.
అన్నగారు, ఇప్పుడు మీరు రాజకీయంలోకి ఎందుకు రావాలనుకుంటున్నారు? మీరు మందమర్రిలోనే పుట్టి మందమర్రిలోనే పెరిగి అడ్వకేట్ అయినారు, న్యాయవాద వృత్తిని మీరు చేపట్టారు. ఇప్పుడు మీరు అసలు ఎందుకు రావాలనిపించింది? ఈ ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారో మా యూట్యూబ్ తరఫున మొత్తం ప్రపంచానికి తెలియజేయండి.
ముందుగా మీకు అన్నగారు చెప్పినట్టు ముల్కల్ల కనకయ్య, మందమర్రి వాస్తవ్యుడను, న్యాయవాది. నేను మొట్టమొదట చెప్పేది ఏంటంటే, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ముందుగా వాళ్ళను నేను కోరేది ఒకటే, నేను మామూలుగా బడి పంతులు, ప్రైవేట్ టీచర్గా పనిచేస్తూ ఎల్ఎల్బి చేసి న్యాయవాద వృత్తిలో కొనసాగుతున్నాను. అయినప్పటికీ నాకు ఏదో మనసులో ఏదో ఒక బాధ కలుగుతుంది, ఏదో ఒక రకమైన బాధ. ఎందుకంటే ఎక్కడ చూసినా సమస్యలు, దేశంలో రాష్ట్రంలో ఎక్కడ చూసినా సమస్యలు, అనేక సమస్యలు. ఈ అనేక సమస్యలు చూస్తూ మనం కూడా పొలిటికల్గా ఉంటే దేశానికి, రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ సేవ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి వచ్చాను. చూస్తే మిమ్మల్ని కోరేది ఒకటే, ప్రజలందరినీ, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరినీ కోరేది ఒకటే, మీ ఓటు నాకు వేసి నన్ను గెలిపించినట్లయితే పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు నేను మీకు జవాబుదారిగా ఉంటూ పార్లమెంట్లో ప్రతి సమస్యను పరిష్కరించేటట్టుగా నేను ప్రశ్నిస్తూ మీకోసం నేను పోరాడతాను. మీ ఓటు నాకేసి గెలిపించగలరని ప్రార్థన. సమస్యలకు వెళ్తే మనకు మన స్థానికంగా అనేక రకాల సమస్యలు ఉన్నాయి, అట్లాగే దేశంలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. అయినప్పటికీ మన ప్రధాన పార్టీలు అయినటువంటి బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, రాష్ట్రంలో బీఆర్ఎస్ కావచ్చు, మనకు వాళ్ళు చేసింది ఒరిగింది ఇంతవరకు ఏం లేదు. అది మీకు తెలిసిన విషయమే. అయినప్పటికీ కొన్ని మీ ముందు ఉంచుతాను. దేశంలో ఎక్కడ చూసినా అరాచకాలు, మహిళలపైన అత్యాచారాలు, నేరాలు, ఘోరాలు. మణిపూర్ సంఘటన తెలిసిన విషయమే. రిజర్లు, మహిళా రిజర్ల పైన ప్రభుత్వం ఎలాంటి ఉద్దేశంతో ఉన్నది అన్న సంగతి తెలిసిందే. మనం చెప్పుకుంటూ పోతే రైతులకు సున్నా, రైతులకు మనకు దేశంలో ఉన్నటువంటి రైతులు కానీ నిరుద్యోగులు కానీ అనేక సమస్యలు. ఇంకా పోతే బడాబాబుల చేతుల్లో దేశాన్ని పెట్టినట్టయింది. వాళ్ళ ఈ ఆర్థిక వ్యవస్థ అంతా వాళ్ళ చేతిలో ఉన్నట్లయింది. దేశంలో ఎక్కడ చూసినా కానీ అన్యాయాలు, అరచకాలు. ఇవే కాకుండా కోవిడ్ సమయంలో కూడా ఆ వ్యాక్సిన్ కూడా మన దేశానికి అందకుండా వేరే దేశాలకు ఇచ్చేయడం, న్యాయ వ్యవస్థను నిర్మూలన చేయడం, న్యాయ వ్యవస్థ తన పనిని తాను చేసుకోకుండా చేయడం, రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితిలో ఉన్నది. దేశంలో ఎక్కడ చూసినా గృహాలు లేనటువంటి వ్యక్తులకు గృహాలు ఇస్తున్నటువంటి గృహాలు కూడా ఎవరికి లేవు.
రాష్ట్రంలో రైతు బంధు లేదు, నిరుద్యోగం అలాగనే ఉండిపోయింది, రైతులు నానా తిప్పలు పడుతున్నారు దేశం లోపల. రైతు సంఘటనలు అక్కడ ధర్నా చేస్తుంటే ఎంతోమంది అనేక వ్యవసాయ ప్రయాసాలు ఉండి ఎంతోమంది ఆడ పోరాడుతూ ఉంటే వాళ్ళపైన అమాస ఘోరాది ఘోరంగా హింసలు, మారణకాండాలు, ఎక్కడ చూసినా ఏం లేదు దేశంలో. రాష్ట్రంలో కూడా అంతే పరిస్థితులు మారాలంటే మీ యొక్క ఓటు బలాన్ని చూపించాలి. ఎవరో అక్కడ వ్యక్తులు, అధిపతులు, డబ్బు ఉన్నవారు, ప్రధాన పార్టీలు, వాళ్ళ ప్రధాన పార్టీల ప్రధానులను కూడా చూసి వాళ్ళ ముఖాలు చూసి ఓటేయకండి. మనలో ఉన్నటువంటి వ్యక్తులకు ఓటేయండి. పని ఎవరు చేయగలుగుతారు స్థానికులు, వాడిని మీ దగ్గరే ఉంటాడు కాబట్టి చెవులు విండి అయినా కూడా మనము ఓటు వేసినందుకు వాళ్ళ చేత మీరు పని చేయించుకోవాలి. స్థానికంగా ఇప్పుడు కార్మిక సమస్యలు ఉన్నాయి, రైతు సమస్యలు ఉన్నాయి, మన విద్యార్థుల సమస్యలు, విద్యార్థి సంగతి, విద్యార్థులకు ఎలాంటి విద్య అందుతుందో తెలుసు. కేజీ నుండి పీజీ ఎటుపోయింది, నిరుద్యోగ సమస్య ఎటుపోయింది, రైతుల సమస్య ఎటుపోయింది, మన రైతు బంధు ఎటుపోయింది, గృహాలు ప్రతి నిరుపేదకి గృహం అన్నారు, ఏది గృహాలు ఎక్కడ ఉన్నాయి? కార్మికులు చూస్తే కార్మికులకు కూడా వాళ్ళు పని చేసే చోట్ల పనిముట్లు ఉండవు, యంత్రాలు ఉండవు, పరికరాలు ఉండవు. తర్వాత వేతనాలు, సమాన శ్రమకు సమాన వేతనము ఎక్కడ లభిస్తుంది? మహిళా కార్మికుల క్షేత్రాల్లో మహిళలకు విపరీతమైనటువంటి నిర్బంధము, లైంగిక వేధింపులు, వాళ్ళని కూడా చూసుకునే పరిస్థితి లేదు దేశం లోపల. ఎక్కడ చూసినా అరాచకాలే, ఆగడాలే. ఇక ఆపుదాము, మన ఓటుతో వాళ్ళందరికీ బుద్ధి చెప్పుదాము. మీ ఓటు మిమ్మల్ని విలువైనది, దేశాన్ని మార్చేటువంటి సత్తా మీలో ఉన్నటువంటిది, ఆ సత్తా చూపవలసిన అవసరము ఆసన్నమైనది, సమయం ఆసన్నమైనది. కాబట్టి నా యొక్క నియోజకవర్గ ప్రజలందరూ కోరేది ఒకటే, మీరు మార్పాలి, దేశాన్ని మార్చాలి, దేశ పరిస్థితులు మార్చేది మీరే, దేశ పరిస్థితులు మార్చేది మీరే. మీ ఓటుతో బుద్ధి చెప్పాలి. మీ అనుకున్న ఉన్న మీ దగ్గరలో ఉన్న వారికి ఈ ఓటైతే వేస్తే గెలిపిస్తే మనం దగ్గర ఉంటాం, చేపించుకుందాం మన ఆలోచనతో ఉండాలి. వాళ్ళను మనలను మభ్య పెడతారు, మభ్యపెట్టి మీ ఓటును వాళ్ళు తీసుకుంటారు. ఏ విధంగా తీసుకుంటారో కూడా తెలుసు. అయినా కూడా ఆ ప్రభావాలకు మనము లోను కాకూడదు. వాళ్ళు ఇచ్చేటువంటి ఏదైతే ఉంటుందో డబ్బు తీసుకోండి, వాళ్ళు ఇచ్చే ఏ వస్తువుని తీసుకోండి. తీసుకొని మళ్ళీ మీరు వాళ్ళకు ఏం చేసిండ్రో మీకు తెలుసు, ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో తెలుసు. కాబట్టి వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే మీరు ఆ ఓటును మన స్థానికులకు మనకు వేసి, మీ దగ్గర ఉన్నవారికి వేసి మీరు దేశాన్ని అభివృద్ధిలో భాగస్తులు కావాలని చెప్పేసి, అది మీరే సత్తా, మీరే. మీరు కనుక దేశాన్ని మార్చకపోతే మన వ్యవస్థ ఎట్లా ఉంటుంది, మనం అందరం ఎట్లా ఉంటాము, మన బతుకులు ఎట్లా ఉంటాయి, మనం ఎప్పుడు మారము. కాబట్టి ఆ వ్యవస్థను మార్చేటువంటి సత్తా సమయం వచ్చింది. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకటి కోరుతున్నాను నేను, మన అందరి ప్రజలందరికీ కోరుతున్నాను, దేశాన్ని మార్చి, దేశ రాజకీయాలన్నీ మారవాలి, మన వ్యవస్థలు మారవాలి, మన బతుకులు మారాలి. కాబట్టి మీ ఓటు మనకు వేసి గెలిపించి ముందంజ ఉండి మార్చే సత్తా మీద ఉంది. కాబట్టి మీరు కంపల్సరీ నాకు ఓటు వేసి, మీరు ఓటు వేసినందుకు మీ దగ్గర ఉంటా, మీ పని చేస్తా, మీరు అనుకున్నట్టుగా మీలో ఉంటా, అప్పుడు నన్ను మీరు నిలదీయచ్చు. కాబట్టి చెప్తున్నా, మిమ్మల్ని మీ అందరికీ వేడుకుంటున్నా, పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ వేడుకుంటున్నా, నన్ను గెలిపించగలరని చెప్పి, అధిక మెజార్టీతో నన్ను గెలిపించగలరని చెప్పేసి. ఇంకా సమస్యలు చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి. ఆ సమస్యలు చెప్పుకుంటూ పోతే ఈ రోజు తీరేది కాదు. కాబట్టి మనందరికీ తెలిసిందే. కాబట్టి మీరు అనుభవిస్తున్నారు, ఆ బాధలు మీరు అనుభవిస్తున్నారు. కాబట్టి మీరు అదంతెందుకు, ఆర్మీలో కూడా ఎక్కడ చూసినా అరాచకాలే, ఎక్కడ చూసినా అరాచకాలే, ఎక్కడ ఏ ప్రదేశంలో చూసినా లేదు. ఈ ప్రదేశంలో మంచిగా ఉన్నారు జనం అంటే లేనే లేదు. మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. కాబట్టి నాకు ఓటేసి, అధిక సంఖ్యలో ఓటేసి ఓటు గెలిపించి, మన దేశ అభివృద్ధి కోసము, మన దేశ పరిస్థితులను ఈ సంఘటనల నుంచి మార్చి, మీరు మార్చేటువంటి సత్తా మీరు ఉన్నది కాబట్టి మార్చగల బాధ్యత మీది, మనది. కాబట్టి నాకు ఓటేసి గెలిపించాలని మేము అందరినీ వేడుకుంటున్నాను. మీ అందరికీ నా యొక్క ప్రార్థన. నేను పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ mp అభ్యర్థిగా ముల్కల్ల కనకయ్య న్యాయవాది, సోషలిస్ట్ పార్టీ ఇండియా నుండి నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి మేము అందరినీ కోరేది, నా పార్టీకి తరపున నాకు, తర్వాత ఇక్కడ స్థానికుడైనందుకు నాకు మీరందరూ ఓటేసి గెలిపించగలరని చెప్పేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. నమస్కారాలు. జై సోషలిస్ట్ పార్టీ, జై ఇండియా, జై సోషలిస్ట్ పార్టీ.